హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చేంగడ్ల పులుసు చేసుకున్నారండి. కావాల్సిన పదార్థాలు ఆవాలు, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు, చింతపండు కావాలి. టమోటాలు, ఆనియన్స్, కరివేపాకు. ఇది చేంగడ్డలు ముక్కలు చేసి పెట్టుకున్నాను ఉడకబెట్టుకొని, లేట్ అవుతుందని. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు వేసుకోవాలి. చూడండి, తర్వాత కొంచెం జీలకర్ర చిటపటలాడిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి వేసుకొని వేపుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఈలోపు టమోటాలు కట్ చేసి పెట్టుకోవాలి. మా సారు ఆర్డర్ వేసిపోయారు, మా బుడ్డా సారు సేంగడ్ల కూర చేసుకొని తీసుకురమ్మని చెప్పారా, ఇంక అందుకని చెప్పి చూడండి చేస్తూ ఉన్నా. అంతే కదా, బిడ్డ అడిగింది తల్లి తప్పకుండా చేయాలి కదా, అందుకే నేను చేస్తున్నా నా కొడుకు కోసం. చూడండి, టమోటాలు కూడా వేస్తున్నాను. అలా అని మీ ఆయన కోసం చేయవా అనకండే, మా ఆయన కోసం కూడా చేస్తాను. చూడండి, బాగా మగ్గింది. కానీ భర్త కంటే కొడుకు మీదే కొంచెం ఏ తల్లికైనా ప్రేమ ఎక్కువ ఉంటుంది కదా, అందుకోసం మా వాడి కోసం చేస్తున్నా. చూడండి, ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు పసుపు వేసుకొని బాగా వేపుకోవాలి. చూడండి, మా వాడికి చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. మా ఇంట్లో నేను తిన్ను చేంగడ్ల కూర, మా ఆయన నా కొడుకు బాగా తింటారు. చూడండి, ఇప్పుడు చేంగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా కదా, అవి కూడా వేసుకొని కలుపుకోవాలి 2 నిమిషాలు. చూడండి, కలుపుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు తీసి చూసాము, బాగా కలిసిపోయింది చూడండి కర్రీ. ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటున్నా, మీ రుచికి తగినంత వేసుకోండి. చూడండి, మా వాడు తినేది కాబట్టి కొంచెం తక్కువగానే వేస్తున్నా కారము. మిగిలిన వాళ్ళు మా ఇంట్లో అడ్జస్ట్ అవుతారు. చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను, ఆ నీళ్ళు కూడా వేసుకున్నాను. కాస్త దగ్గరికి అయ్యేదాకా ఉంచుకోవాలి. చూడండి, బాగా దగ్గరికి అవ్వాలి. చూడండి, బాగా ఉడకనివ్వాలి. చేంగడ్డలు ఉడికిపోతాయి కాబట్టి ఎక్కువసేపు ఏం పట్టదు. చూడండి, కొంచెం వాటర్ వేసాను చూడండి, అంటే మాకు పులుసు కొంచెం ఎక్కువగా కావాలి అందుకని వేసాను. అంతే చూడండి, అయిపోయింది చేంగడ్ల పులుసు. Okay, bye.